Actually, before when 2016 Group 1 Telangana, there was no money, only banking. Additionally, money added, money and banking. The content of the syllabi: ద్రవ్యం banking, supply of money, ద్రవ్యం సరఫరా, banking వ్యవస్థ నిర్మాణం, structure of banking in India, banking వ్యవస్థ నిర్మాణం, functions of RBI, reserve bank విధులు, RBI credit policy, banking reforms in India, భారతదేశంలో బ్యాంకింగ్ సంస్కరణలు, NBFCs, non banking financial companies, banking ఏతర ద్రవ్య సంస్థలు. This is the content of the syllabus. Okay. In 2016, they asked one question on credit policy and the last NBFCs, non-banking financial companies. అంతకుముందు అనేక సార్లు ఎకానమీ అంటే గ్రూప్ అని జరిగినా కూడా దీన్ని చాలాసార్లు టచ్ చేయలే. బహుశా ఈసారి రావచ్చు అని కూడా చెప్పాను ఒకసారి, అది అట్లే వచ్చింది. బ్యాంకింగ్ ఏతర ద్రవ్య సంస్థల సమస్యలను తెలిపి వాటి పరిష్కారానికి సూచనలు ఇవ్వండి అని అడిగాడు. What are the problems of non banking financial companies and suggest ways and means to strengthen them అని ఒకటి అడిగాడు. ఇది సిలబస్ అండి. యాక్చువల్లీ ఇంతకుముందు ద్రవ్యం అనేది లేదు, ఇది కొత్తగా చేర్చారు కాబట్టి బహుశా దాన్ని టచ్ చేయొచ్చు కూడా. So we should be careful of taking the first segment, that is money. What are the components and types of money supply and what are the factors that determine the money supply. అంటే ద్రవ్య సరఫరాలో మూలకాలు ఏమేమి ఉంటాయి, ఎన్ని రకాలు ఉంది ద్రవ్య సరఫరా, దాన్ని ప్రభావితం చేసే అంశాలు ఏంటి, అది ఒక ప్రశ్న. కొత్తగా చేరింది సిలబస్లో, ఇంతకుముందు లేనటువంటిది కాబట్టి దాని మీద కొంచెం మనం స్ట్రెస్ పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. Perhaps no question paper will be there on RBI credit policy. నేను చూడండి appsc గ్రూప్ 1 ప్రిలిమ్లో క్రెడిట్ పాలసీ మీదనే 4 బిట్లు అడిగారు సార్. ఎప్పుడు ఏంది ఎస్ఎల్ఆర్ అడిగేవాడు, బ్యాంక్ రేట్ అడిగేవాడు, ఈసారి మార్జినల్ స్టాండింగ్ ఫెసిలిటీ అడిగాడు. షిఫ్ట్ అయిపోయారు. క్రెడిట్ పాలసీలో సిఆర్ఆర్ క్యాష్ రిజర్వ్ రేషియో మీద, రెపో మీద, తర్వాత cash reservation marginal standing facility మీద అడిగాడు. అంటే కొత్తగా చేరినటువంటి న్యూ ఇన్స్ట్రుమెంట్స్ మీదనే దృష్టి పెట్టాడు. ఇట్లా క్రెడిట్ పాలసీ మీద లేకుండా మీ ప్రిలిమ్ క్వశ్చన్ పేపర్ ఉండదండి. There will be no question paper without a question on credit policy. తిక్క వాయిస్తూ ఉన్నాడు ఎట్టంటే అట్లా.
అంటే unless and until the candidate having perspectiveness of the topic, you cannot able to identify the answer. జవాబును గుర్తించడం కూడా కష్టం. ఆ విధంగా అడుగుతున్నాడు క్రెడిట్ పాలసీలో. తర్వాత నెక్స్ట్ వచ్చి banking reforms in India in toto. ఏదో ఒక నరసింహ కమిటీ సిఫార్సులు, వర్మ కమిటీ సిఫార్సులు అట్లా అడగడు. What are the various reforms implemented in India, banking reforms implemented in India అనే ప్రశ్న అడుగుతాడు. దాన్ని స్ప్లిట్ చేస్తే మనకు two important items I to be identified. One is NPA, non performing assets, నిరర్ధక ఆస్తులు. బ్యాంకులు నిరర్ధక ఆస్తులు పెరగడానికి కారణాలు ఏంటి, దాన్ని తగ్గించడానికి భారత ప్రభుత్వం చేపట్టిన చర్యలు ఏంటి? What are the causes for the growth of non performing assets in India? మొండి బాకీలు అండి, మొండి బాకీలు పెరిగిపోవడానికి కారణాలు ఏంటి? What are the various steps initiated by the government of India? Especially three important ఉంటాయి, వాటి మీదనే ఒక్కోసారి ఒకదాన్నే అడుగుతూ ఉన్నాడు. ఓకే, ఐబీసీ అంటాడు. అట్లా ఒక మూడు నాలుగు ఇంపార్టెంట్ ఫంక్షన్స్ ఉంటే అన్నిటినీ కలిపి అడగచ్చు, ఒకదాని మీదనే కూడా అడగచ్చు. అట్లనే దీన్ని వదిలేస్తే the latest reform we have implemented is nothing but central bank digital currency. రిఫార్మ్స్లో వచ్చిన latest one digital currency. What are the benefits and challenges of it అని దీన్నైతే మొన్న లాస్ట్ appsc గ్రూప్ 1లో నేను I have expected a question in general essay. First question అదేనండి. మొన్న అడిగిన జనరల్ ఎస్ఏలో ఫస్ట్ క్వశ్చన్ డిజిటల్ రూపీని అడిగాడు. 50 మార్కుల వ్యాసం అది, ఛాలెంజెస్ అని. లాస్ట్లో నాన్ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ కంపెనీస్ అంటే ఏం లేదండి, చిట్ ఫండ్స్, ఇన్వెస్ట్మెంట్ కంపెనీస్ ఇట్లాంటివి ఉంటాయి కదా, which are not being regulated by RBI. Reserve bank regulating చట్టం కింద లేనిటువంటి అంశ సంస్థలు, వాటి వల్ల ఏర్పడే సమస్యలు ఏంటి, ప్రభుత్వం చేపట్టిన చర్యలు ఏంటి. This is the content of the syllabi. Newly added syllabi when you compare with the previous group 1 of Telangana, the one what is called supply of money. But sure we can expect a question from RBI credit policy or banking reforms, specifically or compositely. అన్నీ కలిపి ఒకటిగా అడిగేయచ్చు బ్రీఫ్గా, లేదా స్పెసిఫిక్గా వెళ్తే వెళ్ళచ్చు. Non banking financial companies, I don't think so this time they may question may come. But anyway we should be thoroughly with every segment of the syllabus. అన్నిటినీ మనం రెడీ కావాలి కాబట్టి చదువుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. Okay, this is one unit that is very important for you, not only from the point of view of main, but also for the point of view of prelim.
ప్రిలిమ్లో కూడా క్వశ్చన్ లేకుండా, బ్యాంకింగ్లో క్వశ్చన్ లేకుండా మన ప్రశ్నపత్రం ఉండదు. అది కూడా చాలా టిక్లిష్గా ఇంప్లైడ్గా అడుగుతున్నాడు, లోపలికి వెళ్ళిపోయి అడుగుతున్నాడు. Okay, can we proceed now? This is the glance of the syllabus, మన సిలబస్ ఉండేటువంటి వ్యవహారం.